హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. మహిళల ఖాతాలలో చేయూత ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నారు. ఇక ఈ రైతుల మహిళల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని మహిళలు ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా క్రిందటి ప్రభుత్వంలో అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి వారికి ఈ పథకానికి సంబంధించి నిధులైతే జమ అవుతాయని అయితే తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటు తల్లికి వందనం పథకాన్ని అనేది కూడా అమలు చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ebc నేస్తం చేయూతకు సంబంధించి పెండింగ్ పథకాల అమౌంట్ అనేది కూడా 18,750 రూపాయలు చేయూతకు సంబంధించి, 15,000 రూపాయలు ebc నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలతో పాటు చేయూత ebc నేస్తానికి సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి వెంటనే కూడా వారు ఒకసారి బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోవాలని, ఇక అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారికి మాత్రమే ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో వారి ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. వెంటనే ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంకు ఖాతాలని. మీకు ఈ పెండింగ్ పథకాలకు సంబంధించిన నిధులైతే మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.